ఆయనే మనలను, అంటే ఏంటైనా మన యొక్క సృష్టికర్త. మనం అనుకుంటాము నన్ను పుట్టించింది మా తల్లిదండ్రులని. మీ తల్లిదండ్రులను ఎవరు పుట్టించారు? వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటాం. వాళ్ళ తల్లిదండ్రులను ఎవరు పుట్టించారు? ఆ దేవుడే పుట్టించాడు. ఆదాము అవ్వల నుంచి ప్రారంభమైనటువంటి సృష్టి ఈరోజు మన వరకు, మన పిల్లలు, మన పిల్లల పిల్లలను పుట్టించేది ఎవరు? దేవుడే. ఎలాగో తెలుసా? ఈ వాక్యం చదవండి ఒకసారి. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనము చదవండి ఎవరైనా ఒకరు. యిర్మీయా 1:5.
యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను
గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయటపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని. ఎంత గొప్ప దేవుడు కదా చూసారా? మన తల్లి గర్భంలో మనము రూపింపబడక మునుపే అంటే ఆయన ఏం చేశాడు? ఆయన మనల్ని ఎరిగాడు. అంటే మన గురించి ఆయనకు తెలుసు. మనం అనుకుంటాము మన తల్లిదండ్రులు మనల్ని కన్నారని, కానీ ఆ గర్భంలో మనం రూపింపబడక మునిపే మన గురించి ఆయనకు తెలుసు. దాని తర్వాత నీవు గర్భము నుండి బయలు పడక మునుపే, బయట పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించుకున్నానంట. దేనికి ప్రతిష్ఠించుకున్నాడు? ఆయనను స్తుతించడానికి, ఆయనను ఘనపరచడానికి. సర్వసృష్టిని ఎందుకు చేసుకున్నాడు ఆయన? ఆ పాపము ఈ లోకంలోకి రాకముందు ఆయన ఎందుకు సృష్టించుకున్నాడు తెలుసా? నిన్ను నన్ను ఆదాము అవ్వల దగ్గరికి వెళ్ళి వారితో పరామర్శించడానికి, వారితో మాట్లాడడానికి, వారయ్యా నువ్వు మమ్మల్ని సృష్టించావయ్యా, నీకు వందనాలు తండ్రి అని చెప్తూ సమయం గడపడానికి. కానీ ఏమైపోయింది? ఆజ్ఞాతిక్రమం వల్ల పాపం వచ్చేసింది లోకంలోకి, దూరం అయిపోయాం. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నాడు దేవుడు? నిన్ను నన్ను ఆ కృతజ్ఞతాస్తుతుల ద్వారా దగ్గరికి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరొక మాట చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం చదవండి ఒకసారమ్మా. ఎఫెసీ మొదటి అధ్యాయము 4వ వచనము.
ఎట్లనగా తన ప్రీతియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్తానుసారమైన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా
ఎట్లనగా ఆ ఆ ఆ ఆ ఆ యేసుక్రీస్తు ద్వారా
కుమారులనుగా స్వీకరించుటకై
ఆ మనలను కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించుటకై మనలను ముందుగా
ముందుగా కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమును అని జగత్తు పునాది
నిర్ణయించుకొని ఆ ఆహా ఆ ఆ జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏం చేసుకున్నాడంటమ్మా? ఏర్పరచుకున్నాడు. ఒకసారి దేవునికి చప్పట్లు కొడదామా? ఎంత మంచి దేవుడు కదా, ఎంత గొప్ప దేవుడు. చూడండి, ఇలాగ ఆలోచించండి ఒకసారి. ఆకాశము కలుగును గాక, భూమి కలుగును గాక, చెట్లు కలుగును గాక, పక్షులు కలుగును గాక, జంతువులు కలుగును గాక అని సృష్టించాడు కదా దేవుడు. అలాగ సృష్టిని ఇంకా సృష్టించక ముందే, జగత్తుకి పునాదులు వేయబడక మునుపే అంట ఏం చేసుకున్నాడు? నిన్ను నన్ను యేసుక్రీస్తులో ఏర్పరచుకున్నాడు. ఈ ఇల్లు నా బిడ్డలు, వీళ్ళు నా బిడ్డలు, నేను వారికి దేవుడనై ఉంటాను. యెహోవాను దేవుడిగా గల జనులు ధన్యులు. నీవు నేను ధన్యులము. పక్కన ఉన్న వారికి షేకండి ఇచ్చి చెప్పండి, నువ్వు ధన్యుడవు అని చెప్పు ఒకసారి. అయ్యా మీరు చాలా ధన్యులండి చెప్పండి ఒకసారి, సెకండ్ ఇచ్చి నవ్వుతా చెప్పండి, మీ సొమ్మేం పోదు. దేవునికి స్తోత్రం. ఒకరినొకరు మనం అలాగా గ్రీట్ చేసుకోవాలి, వందనాలు చెప్పుకోవాలి. అయ్యా నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలు. ఎందుకు? మనము యెహోవాను దేవుడిగా కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఓకే, ఎంత మంచి దేవుడు కదా. మళ్ళీ 100వ కీర్తనకి రండి, మళ్ళీ చదవండి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము. ఈరోజు ఒకవేళ ఎవరైనా వచ్చి ఇల్లు తట్టారనుకో, ఇల్లు తలుపు తట్టారనుకో, నా వైపు చూడండి, తలుపు తట్టి అయ్యా మీరు ఎవరు అని అడిగితే ఏం చెప్తారు ఫస్ట్ మీరు? నిజం చెప్పండి. నేను ఇప్పుడు ఈ వాక్యం చెప్పాను కాబట్టి దేవుని బిడ్డలు అని చెప్పొద్దండి. నువ్వెవరని అడుగుతారు, నేను అడిగిండే దానికి జవాబు చెప్పండి చాలు మీరు, సరేనా? మీకు చాలా తెలివని నాకు తెలుసు అయ్యగారు, అందుకే మీరు పాస్టర్ అయ్యారు. అర్థమైందా? ఆయన వచ్చి నిన్ను మీరు ఎవరండి, మీ పూర్వోత్తరాలు చెప్పండి అంటే ఏం చెప్తారు? ఫస్ట్ ఏం చెప్తాం మనం? మన పేరు చెప్తాము, మా నాయన పేరు, మా అమ్మ పేరు, అవునా? మా ఇంటి పేరు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం, అవునా కాదా? దానికంటే ముందంట దేవుని వాక్యం చెప్తుంది, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము. మన జోబీల్లో ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఉంటాయి కదా. ఆ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులకు ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అది ఎంతవరకు? మనం బతుకున్నంత వరకు మాత్రమే. నీ పేరేమ్మా? పద్మమ్మ. రేషన్ కార్డు పద్మమ్మ పైకి వెళ్ళిపోయినాక వేరే వాడు పోయి ఉపయోగించుకోవడానికి ఉందా? లేదు. దాన్ని తీసేస్తారు, కొట్టేస్తారు, అవునా లేదా? నీకు నాకు నీ పేరేం తల్లి? సరస్వతమ్మ. ఓటర్ ఐడి ఈరోజు పోయి వేసింది, ఫ్యాన్ గుర్తుకో గ్లాస్కో దేనికో వేసింది, దేవునికి తెలుసు, ఆయమ్మకు తెలుసు. ఏమే వేసింది ఓటు. ఆయమ్మ లేకపోతే వేరే వాడు పోయి వేయచ్చా? వేయలేదు. ఎందుకు? అది ఆయమ్మకు మాత్రమే. ఆయమ్మ వెళ్ళిపోయింది అనుకో, అది దానికి ఏమవుతుంది? దానికి వాల్యూ లేదు, అవునా కదా? ఈ లోకంలో ఉన్నటువంటి గుర్తింపులు మనము బతికి ఉన్నంత వరకే. కానీ దేవుడిచ్చేటువంటి గుర్తింపు ఏమని? నీవు నా బిడ్డవు, నీవు నా ప్రజ, నీవు నా వారసుడివి, పరలోక రాజ్యపు పౌరుడివి, వారసుడివి అని ఇచ్చేటువంటి ఆ యొక్క వారసత్వము, పౌరసత్వము ఇప్పుడు కాదు, చనిపోయిన తర్వాత కూడా పరలోకం వరకు పోతుంది మనకు. చప్పట్లు కొడదామా దేవునికి? అంత గొప్ప దేవుడు ఆయన, అంత మంచి గుర్తింపు ఇచ్చేవాడు.
మన దేవుడిచ్చేటువంటి ఐడెంటిటీ కార్డుకి ఎక్స్పైరీ డేటు లేదు. <laughs> ఎంత గొప్ప దేవుడు కదా ఆయన. ఆ తర్వాత మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమంటే ఆయన మనకేమవుతాడు? కాపరి. కాపరి ఏం చేస్తాడమ్మా? మేపుతాడు. 3 పూట్ల మేపుతాడు. అవునా? 3 పూట్ల ఇస్తాడు ఫుడ్. వాంతి చేసుకునేంత వరకు పెడతాడు దేవుడు. చాలు స్వామి అన్నంత వరకు పెడతాడు. ఇంకోటి ఏం చేస్తాడు? వేరే జంతువులు నిన్ను వచ్చి పట్టుకొని పోకుండా, అపవాది నిన్ను పట్టుకొని పోకుండా ఏం చేస్తాడు? ఆయన దుడ్డు కర్రయు దండమును నిన్ను ఆదరిస్తుంది, సంరక్షిస్తుంది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయము నాకు సంభవించదు. ఎందుకు? యెహోవా నా కాపరి. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయన గొర్రెల్లో 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే ఏం చేస్తాడు ఆయన? 99ని పక్కన పెట్టి ఆ ఒక్కదాన్ని వెతుక్కుంటూ పోతాడు. అలాగ నీవు నేను తప్పిపోయినప్పుడు నేను వెదకి లోపలికి తీసుకొని వచ్చేది, మందలికి తీసుకొని వచ్చే దేవుడు. నా సాక్ష్యం మీకు చెప్పాను కదా, 22 ఏళ్ళు నేను తప్పిపోయాను, తప్పిపోయిన గొర్రె. కానీ దేవుడు ఏం చేస్తాడు? అందరిని వదిలిపెట్టి పోయి నన్ను అలాగ నేను ఎక్కడున్నాను అక్కడికి వచ్చి నన్ను లేవనెత్తి నన్ను శుద్ధీకరించి ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధినిగా చేసి మళ్ళా మందలోకి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం. రాత్రి అన్నతో కూర్చొని మేము దాదాపు 12 గంటల వరకు మాట్లాడాం. మీటింగ్ అయిపోయినాక రాత్రి అన్నతో అక్కతో కూర్చొని మాట్లాడాం. అబ్బా, వాళ్ళ జీవితాల గురించి చెప్తా అంటే ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని శోధనలు, వాటన్నిటిలో నుంచి దేవుడు ఈరోజు వారికి విజయం దయచేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని కష్టాలు గుండా, ఎన్ని నష్టాలు గుండా పోయినా మన కాపరి ఏం చేస్తాడు? మనల్ని మళ్ళా మందలేకి తీసుకొని వస్తాడు. కాబట్టి ఆయన కాపరి కాబట్టి మనం ఆయనను స్తుతించాలి. తర్వాత అమ్మా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలోకి ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలోకి ప్రవేశించుడి. ఏం చేయాలంటే మనము దేవునికి వందనాలు చెల్లిస్తూ ఆయన ఆవరణంలోకి, ఆయన సన్నిధిలోకి మనం ప్రవేశించాలి. ఆయన వాక్యం ఏం చెప్తుంది? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకొని ఉంటారో వారి మధ్యన, మీకు తెలియదు ఒక విషయం, మీ పక్కలోనే యేసయ్య కూర్చొని ఉన్నాడు, మీ వెనకలే యేసయ్య కూర్చొని, మీ ముందర యేసయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మన మధ్యన ఉంటే ఏం చేస్తాం మనము? ఊరికే ఉంటామా? రాయ్యా కూర్చోయా చాలు కానీ అంటామా? ఎమ్మెల్యేనో ఎంపీనో వచ్చాడు అనుకో ఇక్కడికి, ఏం చేస్తాం ఫస్ట్? ఏం చేస్తాం? కాలు పైన కాలు వేసుకుని రాయ పక్కలో కూర్చుంటామా? ఏం చేస్తాం మనము? ఎవరు ఆర్ని ఎవరైనా ఇప్పుడు గెలిచిన ఆయన పేరేమే? చంద్రబాబు నాయుడు వచ్చాడు. బా, మీరు ఆటకి వెళ్ళిపోయినారు అప్పుడే, నేను ఇంకా ఎమ్మెల్యే దగ్గరే ఉండా, మామూలు వాళ్ళు కాదు మీరు. ఎవరైనా ఆర్ని? ఆర్ని శ్రీనివాస్, ఆయన మీ ఎమ్మెల్యే, తిరుపతి ఎమ్మెల్యే. ఆయన వచ్చాడు అనుకో, ఇప్పుడు చందమామ పల్లికి వచ్చాడు.
మీ ఇల్లు ఎక్కాడు అనుకో, అలా పైకి నడుచుకొని వచ్చాడు, ఏం చేస్తాం మనం? ఫస్ట్ లేచి నిలబడతాం. మళ్ళీ ఏం చేస్తాం? కూర్చోమంటాం. ఇంకా ఏం చేస్తాం? ఒకవేళ వీలైతే ఒక పూలమాల ఇస్తాం, ఒక షాలు కప్తాం, కూల్ డ్రింక్ అంట, అబ్బా కూల్ డ్రింక్ ఇస్తాం. అది చూసారా? ఎందుకు? ఆయన పెద్దోడు, గౌరవనీయుడని. ఈరోజు ఈ లోకాన్ని సృష్టించిన దేవాతి దేవుడు మన మధ్యలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత దేవుని స్తుతించాలి కదా, ఎంతగా దేవుని ఆరాధించాలి కదా. హల్లెలూయా. వర్షం పడే లోపల ముగించుకుందాం తొందరగా, చదవండి. దాని తర్వాత మరొక మాట, ఎందుకు నేను దేవుణ్ణి ఘనపరచాలి, స్తుతించాలి అని అంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యం ఏమంట ఆయన కృప ఎప్పటి వరకు ఉంటుందంటమ్మా మనతో పాటు? ఒక దైవజనుడు ఒక పాట రాశాడు. ఏం పాట తెలుసా? నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. ఊహించగలమా అయ్యా? వైజాగ్కు పోయేసి వచ్చారు నేను విశాఖపట్నంకి. ఎన్ని గంటల ప్రయాణం అండి? 14 గంటల ప్రయాణము చేసి కూడా చెక్కు చెదరకుండా వచ్చి అయ్యగారు కూర్చున్నారంటే అది ఎవరు, దేన్ని బట్టి? దేవుని కృపను బట్టి. దేవునికి స్తోత్రం, చప్పట్లు కొడదాం ఒకసారి. హల్లెలూయా. ఈరోజు ఎన్ని భయంకరమైనటువంటి యాక్సిడెంట్లు, భయంకరమైనటువంటి ఇబ్బందులు, ఆపదలు ఉన్నా కూడా వాటన్నిటి నుంచి దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? 3 దినాలు మీటింగ్లకు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బంగారు బిడ్డలు మీరు. దేవుని ఆవరణంలోకి ఎలాగ రావాలంట? సంతోషగానము చేయించు కృతజ్ఞతాస్తుతులతో. మీరందరూ దేవుని యొక్క ఆవరణం పట్ల ఎంత ప్రేమ కలిగిన వాళ్ళు కదా. ఇది మూసేయనాను ఒకసారి. ఎంత ఆశ ఉంటే ఆయన వాక్యం చెప్తుంది, నీ ఆవరణములలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా మా హృదయములు నా ప్రాణములు నీ కొరకు ఆశపడుచున్నాయి. మన హృదయాలు ఎలాగ ఉండాలంట? ఆశ. సో ఆశపడే ప్రాణాలకు ఏం చేస్తాడు ఆయన? తృప్తినిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీకు దావీదులాగా ఆశ ఉంటే, దేని గురించిన ఆశ? దేవుని ఆవరణం గురించినటువంటి ఆశగానే ఉన్నట్లయితే దేవుడు నిన్ను తృప్తిపరిచేటువంటి దేవుడు. హల్లెలూయా. మరొక మాట చదవండి, మొదటి తెస్సలోనికేయులు 5వ అధ్యాయము, మొదటి తెస్సలోనికేయులు 5వ అధ్యాయము 16 నుంచి 18.
ప్రతి విషయమునందున
ప్రతి విషయమునందును, 16 మాత్రం చదువు. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో ఏమంట? అబ్బా. సో దేవుని స్తుతించుట ఏంటి? దేవుని యొక్క చిత్తము. కొన్నిసార్లు మనం దేవుని దగ్గర ప్రార్థన చేస్తాం కదా, మన బిడ్డల యొక్క జీవితంలో నీ చిత్తాన్ని నెరవేర్చు ప్రభువా, నా ఉద్యోగ విషయంలో నీ చిత్తాన్ని నెరవేర్చు తండ్రి, నా భవిష్యత్తు విషయంలో నీ చిత్తాన్ని నెరవేర్చయ్యా, నా పరిచర్య విషయంలో నీ చిత్తాన్ని.
సో దేవుని యొక్క చిత్తంలో అన్నిట్లో ప్రాముఖ్యమైనది ఏంటి? ప్రతి విషయంలోనూ ఏం చేయాలంటే మనం దేవుణ్ణి స్తుతించాలి. అది చావైనా, మరణమైన, బాధలైనా, కష్టాలైనా, సంతోషమైన, లేమి అయినా, కరువు అయినా, వస్త్రహీనత అయినా, ఖడ్గ మరణం ఎదురైనా కూడా ఏం చేయాలి? మనం దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. యోబు అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా. దాని తర్వాత ఏమన్నాడు? యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఏం పోగొట్టుకున్నాడు యోబు? ఏం పోగొట్టుకున్నాడమ్మా? ఏమీ లేదు. లాస్ట్కి ఏమైపోయింది తెలుసా ఆయన పరిస్థితి? ఒక పెంకు ముక్కెత్తుకొని గోక్కున్నాడంట. అబ్బా నవ్వలకి అంత భయంకరమైన రోగం వచ్చేసింది ఆయనకి. ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, బిడ్డలు చనిపోయారు, పొలాలు పోయాయి, బిల్డింగులు పడిపోయాయి, అన్నీ పోయినాయి. లాస్ట్కి భార్య ఏమంది? ఎందుకురా ఈ జీవితం నీకు, దేవుణ్ణి దూషించి చచ్చిపో. చాలాసార్లు ఇంట్లో అంటారు, ఎందుకురా నువ్వు ఈ దేవుణ్ణి నమ్ముకున్నావు, ఆ క్రైస్తవ దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు, చచ్చిపో అంటారు. కానీ యోబు ఏమన్నాడు? ఏం పర్వాలేదు, ఇవన్నీ పోయినాయి కదా, యెహోవానే వీటిని ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. దేవునికే మహిమ. ఈరోజు మన జీవితంలో ఏమున్నా లేకపోయినా దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను 4:23, 24.
అయితే యథార్థముగా ఆరాధించు.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తర్వాత తనను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుకొనుచున్నాడు. చాలు. ఇంతవరకు మనం ఏమి ధ్యానం చేశాము? ఆరాధించుట దేవుని యొక్క చిత్తము. ఇప్పుడు దీని ప్రకారం ఆరాధించుట తండ్రి యొక్క